వార్త పద్నాలుగు ఇ వచనంలో మై చిల్డ్రన్ నా బిడలారా మై ఫీ గేవ్ యు My peace, the peace of Jesus, the peace that is in Jesus, the peace which Jesus has, same peace I put into your heart. When this peace comes into you, God sends this peace into the family. Isaiah 26 3 says, Perfect peace will come to you. మూడులో చెప్పడిన మాట పూర్ణ శాంతిం యొక్క లుక్ ఆ సువార్త పది ఐదు ఆరు వచనాలలో హోమ్

ఎవ్రీథింగ్ శాంతిని ంగ్లవరిచేవన్నీ కూడా ఇప్పుడే విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాయి ప్రిన్స్ కమింగ్ సమాధానకర్త మీ పీస్ జాయ్ ఈ యొక్క శాంతి సంతోషం ఎలా వస్తాయి రోమన్స్ లోన్

Yes, Jesus, the peace will come in. And He will make you speak His words. His words, which are new tongues, heavenly tongues, heavenly words. Iyna santiyuta mayna, para sambandha mayna, paraloka bo martalanu krutta bahasha ga midu aara martaladim And God's peace will fill your home. Deivuney santi mi kutum mani In our family, when my sister Angel died in a cruel car accident, ma sahodari kira takamena caru pramadu molo mar ninchina puli. She was sixteen years. Ameko padhar samchralu. We lost her. That was the time the Lord

my sister మేము ఇవ్వగలిగింది ఒకటే మా యొక్క సహోదరి హార్ట్స్ వర్ బ్రోక్ మా గుండెలు బ్రద్దలైపోయాయి వి వర్ సో షాక్ మేము ఎంత చెదరిపోయినట్లుగా ఉన్నాం వి డిడ్ నో వాట్ టు డు ఏం చేయాలో మాకు తెలియదు వి కుడ్ ప్రే ప్రార్థించలేకపోతున్నాం వి కుడ్ గో అవుట్ ఆఫ్ ద హోమ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేకపోతున్నాం షేమ్ అవమానం filled our heart our hrudayal nimpesindi pain filled our heart baadamma gundalni nimpesindi the devils wicked attacks

ఆత్మ ద్వారా గార్డింగ్ టు జాన్ 16 20 యోహాను 16 20వ వచనం ప్రకారం అవర్ సారోస్ ఆర్ టర్నింగ్ టు జాయ్ మన దుఃఖములన్నీ కూడా సంతోషముగా మార్చబడతాయి అండ్ వి వర్ షౌటింగ్ విత్ జాయ్ ఇన్ న్యూ టర్న్ మేము భాషలతో సంతోషముతో కేకలు వేస్తూ ఉన్నాం అండ్ జీసస్ హిస్ స్పోక్ టు us త్రూ ప్రొఫెసీ త్రూ మై ఫాదర్ మా తండ్రి గారి ద్వారా ప్రవచనం ద్వారా మాతో మాట్లాడారు యేసయ్య ఆయన చెప్పారు ఏంజెల్ ఇస్ విత్ మీ ఏంజెల్ నాతో ఉన్నారు ఐ యామ్ ఆల్సో క్రయింగ్ నేను కూడా రోదిస్తున్నాను ఇఫ్ ఐ టెల్ యు ద రీజన్ యు విల్ నాట్ అండర్స్టాండ్ కారణం ఏంటో చెప్తే మీరు అర్థం చేసుకోలేరు బట్ దెన్ ఐనప్పటికిని ఐ హావ్ ఛాలెంజ్ ది ఏంజెల్స్ నేను దూతలకు సవాలు విసిరాను ఐ ఛాలెంజ్ సాతన్ నేను సాతానుకు సవాలు చేశాను దట్ ఇన్ ద మిడ్స్ట్ ఆఫ్ ది సాగని ఇట్ యావేదన మధ్యలో కూడా మై పీపుల్ మై చిల్డ్రన్ ద దినకరణ్ విల్ యు ఫాలో మీ నా బిడ్డలైన దినకరణ్ కుటుంబ సభ్యులు మీరు నన్ను అనుసరిస్తారు అని ఆర్ విల్ యు లెట్ మీ డౌన్ లేక మీరు నన్ను అపజయం పాల్ చేస్తారా ద హోలీ స్పిరిట్ రోజ్ ఆ పరిశుద్ధ పైకి విత్ ద జాయ్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఇన్ ద మిడ్స్ట్ ఆఫ్ आवर సారో వి సెడ్ వేర్ కెన్ వి గో లార్డ్ ఇఫ్ వి డినై అంత విచార మధ్యలో కూడా పరిశుద్ధాత్మ యందల ఆనందంతో మేము ప్రభుతో చెప్పాం ప్రభువా నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళగలము వాట్ ఎవర్ హ్యాపెన్ ఏం జరిగినను సరే యు ఆర్ అవర్ రిఫ్యూజ్ మీరే మాకు ఆశ్రయం యు ఆర్ అవర్ పీస్ మీరే మాకు శాంతి యు ఆర్ అవర్ పీస్ మీరే మాకు శాంతి వి సరెండర్ టు గాడ్ మనం ఏమో దేవునికి స్వాధీనం చేసుకున్నాం మిస్టీరియస్ పీస్ ఫిల్ ద

కరుణ్యవారు పట్టభద్రులయ్యారు ఎవ్రీ టైం దిస్ కరుణ్యన్స్ కమ్ అండ్ స్టాండ్ ఫర్ ద లార్డ్ కరుణ్యవారు వచ్చి ప్రభు కోసం నిలబడిన ప్రతి పర్యాయము కూడా మై హార్ట్ సేస్ దేర్ ఇస్ యువర్ ఏంజెల్ నా హృదయం చెప్తుంది అక్కడ నీ ఏంజెల్ ఉంది యువర్ ఏంజెల్ ఇస్ ఇన్ హెవెన్ నీ ఏంజెల్ పరలోకములో ఉంది బట్ ఆన్ ఎర్త్ గాడ్ హస్ గివెన్ యు సో మెనీ భూమి మీద అనేక మంది ఏంజెల్స్ ని అనుగ్రహించారు అండ్ వి హావ్ థౌసండ్స్ ఆఫ్ యంగ్ పార్ట్నర్స్ అమంగ్స్ట్ యు అలాగే మీలో కూడా అనేక మంది వేల మంది భాగస్తులైన వారు ఉన్నారు వి ప్రే ఫర్ యు ఎవ్రీ డే ప్రతి రోజు నిమిత్తం ప్రార్థన చేస్తుంటాం యు ఆర్ అవర్ ఏంజెల్ మీరే మాకు ఏంజల్స్ టుడే

దేవుని యొక్క వాక్యం దేవుని భాషగా మీ నోటి మాట ద్వారా పలుకబడుతోంది as the tongues come out of you which is the word from god దేవుని యొద్ద నుంచి వచ్చిన వాక్కుగా భాష మీలో నుంచి బయటకు వచ్చినప్పుడు which is to glorify god అది దేవుని మహిమపరచడానికి పరచడానికి which brings the an answer to your prayer అది మీ ప్రార్థనకు జవాబును తీసుకొస్తోంది which brings the plan of god through your own tongue అది మీ సొంత భాష ద్వారా దేవుని ప్రణాళికను తీసుకొస్తోంది doors of blessing open up ఆశీర్వాద ద్వారాలు తెరవ devil is

And and there will be be peace peace peace. upon your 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 children. children. Isaiah 54 and verse 13 says, Great great shall be the peace of You you can have this great blessing. To be connected with God. Through peace, who is Jesus. Would you open your heart today. Pray out అలాగే మీ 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 బిడ్డల బిడ్డల మీద కూడా శాంతి శాంతి ఉంటుంది మనం చూస్తే యొక్క సమాధానం గొప్పదిగా ఉంటుందని గొప్ప దేవుని తన కావడానికి ద్వారా ద్వారా ఈ రోజున హృదయం మొర్ర పెడతారు ఆకరికి మనం ప్రార్థించునయ్యా షల్ ఆల్ స్టాండ్ టు అఫి మనమందరం లేచి నిలబడదామా హౌ ద హోలీ స్పిరిట్ విల్ కమ్ ఇంటు యు పరిశుద్ధాత్మడు మీలోనికి రానయి ఉన్నారు యువర్ హార్ట్ ఇస్ క్లీన్ నీ హృదయం శుద్ధికరించబడింది బట్ ద హార్ట్ షుడ్ నాట్ బి ఎంటీ అయితే మన హృదయం ఖాళీగా ఉండకూడదు ఆస్ ది హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మనడగండి ది స్పిరిట్ ఆఫ్ జీసస్ యేసు యొక్క ఆత్మ ది స్పిరిట్ హూ ఇస్ ఇన్ జీసస్ యేసులో ఉండి ఉన్న ఆత్మ ది స్పిరిట్ హూ రైజ్డ్ జీసస్ ఫ్రమ్ ద డెత్ యేసును మరణము నుంచి తిరిగి లేపి ఉన్న ఆత్మ

Jesus the Peace will take you to heaven.